ప్రదీప్ రంగనాథన్ తాజా బ్లాక్ బస్టర్ మూవీ డ్యూడ్ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. Keerthiswaran దర్శకత్వం వహించిన ఈ జెన్ జెడ్ రొమాంటిక్ చిత్రం ప్రదీప్ కెరీర్లో హ్యాట్రిక్ హిట్గా నిలిచింది. ఇందులో Mamitha Baiju హీరోయిన్గా నటించింది. ప్రదీప్ రంగనాథన్ తాజా తమిళ బ్లాక్ బస్టర్ మూవీ డ్యూడ్ ఓటీటీలోకి వచ్చేసింది. Keerthiswaran దర్శకత్వం వహించిన ఈ Gen Z romantic cinema digital streaming అవుతోంది. లేటెస్ట్ తమిళ blockbuster romantic movie Dude ఓటీటీలోకి వచ్చేసింది. ఇవాళ నుంచి డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది ఈ సినిమా. దీపావళి సందర్భంగా ఈ సినిమా థియేటర్లలో విడుదలైంది. ఇందులో Mamitha Baiju హీరోయిన్. ఈ చిత్రంతో ప్రదీప్ రంగనాథన్ హ్యాట్రిక్ హిట్ కొట్టాడు. కురల్ను పెళ్లి చేసుకుంటానని ఆమె తండ్రి అతియమాన్ దగ్గరకు వెళ్లి చెప్తాడు. దానికి అతియమాన్ సంతోషంగా ఒప్పుకుని పెళ్లి అరేంజ్మెంట్స్ చేస్తాడు. కానీ ఇంతలోనే వేరే క్యాస్ట్కు చెందిన పారిని లవ్ చేస్తున్నట్లు కురల్ షాక్ ఇస్తుంది. వేరే క్యాస్ట్ అతన్ని మ్యారేజీ చేసుకున్నందుకు తన చెల్లిని చంపిన అతియమాన్ కూతురు ఇంటర్ కాస్ట్ మ్యారేజీకి ఒప్పుకోడు. కురల్, పారి, అతియమాన్ మధ్య అల్లిన ఈ ఇంటర్ కాస్ట్ రొమాంటిక్ డ్రామా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రదీప్ రంగనాథన్ హ్యాట్రిక్ హిట్తో డ్యూడ్ ఓటీటీలో కూడా విజయపరంపరను కొనసాగిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.